Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈపీఎఫ్ ఖాతాదారులకి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి ఈపీఎఫ్ సంస్థ. సో ఆ గుడ్ న్యూస్ ఏంటని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈపీఎఫ్ ఖాతాదారులు కొత్తగా ఎవరైతే యూఏఎన్ నెంబర్ అనేది క్రియేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకు ఎంబడే యూఏఎన్ నెంబర్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఎంబడే మీకు యాక్టివేట్ కూడా అవ్వడం జరుగుతుందండి. అలాగే ఎగ్జిటింగ్ అంటే ఇతర ఇతరులు గతంలో ఏదైనా ఒక కంపెనీలో పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారి యొక్క యూఎన్ఏ నెంబర్ అనేది యాక్టివేషన్ చేసుకోవాలి. రెండో ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. మూడో ఆప్షన్ వచ్చేసరికి ఫేస్ అథెంటికేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇది మంచి ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. సో చాలామందికి లాగిన్ చేయాలంటే కూడా మనకి పాస్వర్డ్ అలాగే యూఎన్ఏ నెంబర్ అనేది ఉండాలి కాబట్టి సో అది పెద్ద సమస్యగా మారిందని చెప్పేసి ఈపీఎఫ్ సంస్థ మనకి ఫేస్ లాక్ ద్వారా కూడా లాగిన్ అవ్వచ్చు అని చెప్పేసి ఫేస్ లాక్ అనేది యాక్టివేట్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అంతా ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి మీ ముందుకు ఈ వీడియోని లైవ్ డెమో తీసుకొస్తా అండి. ముఖ్యంగా మనకి త్రీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. కొత్తగా ఎవరైనా కంపెనీలో జాయిన్ అయిన వాళ్ళు మీ యొక్క యూఎన్ఏ నెంబర్ అనేది మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు. వెంటనే మీకు రిజిస్టర్ చేసుకుని వెంటనే యాక్టివేట్ అయితే అవ్వడం జరుగుతుంది. గతంలో అయితే యాక్టివేట్ కావడానికి చాలా టైం అయితే పడేదండి. అలాగే రెండో ఆప్షన్ వచ్చేసరికి మీ యొక్క యూఎన్ఏ నెంబర్ అనేది యాక్టివేట్ ఉందా లేదా, లేకుంటే యాక్టివేట్ చేసుకునే విధంగా కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మన యొక్క ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా మన యొక్క యూఎన్ఏ అనేది యూఎన్ఏ నెంబర్ ద్వారా మన యొక్క ఫేస్ అథెంటికేషన్ అనేది మనం లాగిన్ చేసుకునే విధంగా మనకి ప్రొవైడ్ చేయడం ఉంది. సో ఈ ప్రాసెస్ అంతా మనకి ఉమంగ్ యాప్ అని చెప్పేసి యాప్ ఒక యాప్ ఉందండి ప్లే స్టోర్లో. ఆ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని లాగిన్ చేసుకోవాలి. సో లాగిన్ చేసుకున్నాక అక్కడి నుంచి ప్రాసెస్ అనేది చేసుకోవాలి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీ ముందుకు లైవ్ డెమో అనేది తెస్తాను. ఫ్రెండ్స్, వీడియో వస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది పది మందికి తెలియజేసే విధంగా యూట్యూబ్ అనేది సజెషన్ చేయడం జరుగుతుంది. సో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. సో ఆ ప్రాసెస్ అనేది మీకు స్టెప్ బై స్టెప్ అయితే లైవ్ డెమో వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. మరింత క్లియర్ చేయడం టాపిక్ let's go.
ఇది మనకి ఉమంగ్ యాప్ అని చెప్పేసి డిజిటల్ ఇండియా అని చెప్పేసి ప్లే స్టోర్లో యాప్ అయితే మనకి అవైలబుల్గా ఉందండి. సో ప్లే స్టోర్లో ఉమంగ్ యాప్ అని చెప్పేసి టైప్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే రావడం. అక్కడ ఇన్స్టాల్ చేసుకుని మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కానీ మొబైల్ నెంబర్ ద్వారా కానీ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో లాగిన్ అయిన వెంటనే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈపీఎఫ్ అని చెప్పేసి ఉంది కదా ఆప్షన్. సో ఈ ఆప్షన్ అనేది మనం ట్యాప్ చేయాల్సి ఉంటుంది. సో ట్యాప్ చేసిన వెంటనే ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి లాగిన్ అయిన వెంటనే మీ యొక్క యూఎన్ఏ నెంబర్ ద్వారా లాగిన్ అయిన ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ చూడండి, వ్యూ పాస్బుక్ అలాగే రైస్ క్లైమ్ అని చెప్పేసి స్కీమ్ సర్టిఫికెట్ టెన్ సి అని చెప్పేసి అలాగే మీ యొక్క ఈపీఎఫ్ అమౌంట్ కూడా ఇక్కడ క్లైమ్ చేసుకోవచ్చు అండి. రైస్ క్లైమ్ అనే ఆప్షన్ ద్వారా కానీ మీరు క్లైమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ టర్క్ క్లైమ్ అని చెప్పేసింది. ఏదైతే మీరు మీ యొక్క ఈపీఎఫ్ విత్డ్రా చేసుకోవడం కోసం ఇక్కడ ఈ ఆప్షన్ ద్వారా మీరు రైస్ క్లైమ్ అని చెప్పేసి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. మీరు చేసుకున్న తర్వాత మీ యొక్క క్లైమ్ అనేది స్టేటస్ ఏ విధంగా ఉందని చెప్పేసి ఇక్కడ ట్రాక్ క్లైమ్ మీద క్లిక్ చేయొచ్చు. అలాగే ఇంకా ఎవరన్నా మీ యొక్క యూఏఎన్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలంటే కూడా ఇక్కడ మనం డౌన్లోడ్ ఆప్షన్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇక్కడ మనకి ముఖ్యంగా ఇక్కడ మూడు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకటి, ఎవరైతే కొత్తగా కంపెనీలో జాయిన్ అవ్వాలనుకున్నారో అలాంటి వాళ్ళకి ఇక్కడ ఈ ఆప్షన్ ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని వెంటనే మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క యూఏఎన్ నెంబర్ అనేది అలర్ట్ రావడం జరుగుతుంది. అలాగే వెంటనే యాక్టివేషన్ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి రెండో ఆప్షన్ వచ్చేసరికి యూఏఎన్ అనేది యాక్టివేషన్ అనేది చేసుకోవాలి. అంటే ఎగ్జిటింగ్ వాళ్ళు, అంటే ఓల్డ్ వాళ్ళు ఎవరైతే ఈఎఫ్ ఈపీఎఫ్ ఖాతాదారులు ఉంటారో వారి యొక్క యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివేట్ చేసుకోవాలి. ఇక్కడ ముఖ్యంగా మరో అప్డేట్ తీసుకొచ్చింది ఏంటంటే ఫేస్ అథెంటికేషన్ ద్వారా మనకి మన యొక్క యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివేట్ చేసుకొచ్చే విధంగా మనకి మూడు ఆప్షన్ తీసుకోవడం ఉంది. అలాగే మన యొక్క పింఛన్ పాస్బుక్ అమౌంట్ ఎంత అని చెప్పేసి కూడా ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ ఆప్షన్ అనేది అంటే కొత్తగా ఏదైనా కంపెనీలో వర్క్ చేసేటప్పుడు వాళ్ళకు యూఏఎన్ అనేది నెంబర్ కావాలనుకున్నప్పుడు ఈ ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఆధార్ నెంబర్కి ఆల్రెడీ లింక్ అయినట్టు మొబైల్ నెంబర్ అయితే ఆటోమేటిక్గా మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్ రావడం జరుగుతుంది. ఇక్కడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క యూఏఎన్ నెంబర్ అనేది మీకు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. వెంటనే విత్ ఫైవ్ మినిట్స్లో మీకు యాక్టివేట్ అవ్వడం జరుగుతుందండి. సో కొత్తగా ఎవరన్నా కంపెనీలో జాయిన్ అయితే ఈ విధంగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఆల్రెడీ నేను ఎగ్జిటింగ్ ఈపీఎఫ్ ఖాతాదారుని కాబట్టి ఇక్కడ అవసరం లేదు, మీకు తెలియజేస్తున్నానండి ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పేసి మరోసారి బ్యాక్ వస్తున్నాను. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ మరొక రెండో ఆప్షను uan activation అని చెప్పేసి ఉంది కదా. సో ఈ ఆప్షన్ అనేది ఒకసారి నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ నేను ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా మనం ఆల్రెడీ ఎగ్జిటింగ్ ఈపీఎఫ్ ఖాతాదారులం కాబట్టి మన యొక్క డీటెయిల్స్ అనేది మనకి ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీ యొక్క యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివేషన్ ఉందా లేదని చెప్పేసి ఇది ఈ యొక్క యాప్ ద్వారా మనము పూర్తిగా తెలుసుకోవచ్చు అండి. సో మీరు ఈపీఎఫ్ వెబ్సైట్కి వెళ్లకుండా మీ యొక్క యూఏఎన్ నెంబర్ అని పాస్వర్డ్ అని ఎంటర్ చేయకుండా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో ఆటోమేటిక్గా మనకి యూఏఎన్ నెంబర్ అనేది మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీకు సంబంధించి ఎవరైతే ఈపీఎఫ్ ఖాతాదారు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసి ఇక్కడ మనకి ఆటోమేటిక్గా లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అంటే ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు ఒక టిక్ బాక్స్ ఉంటుందండి. సో టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క యూఏఎన్ నెంబర్ అనేది యాక్టివేషన్ ఉందా లేదని చెప్పేసి ఇక్కడ క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి U A N number already activated అని చెప్పేసి రావడం జరిగింది. సో మీకు యాక్టివేట్ లేకుంటే గిన ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీకు యాక్టివేట్ అవ్వడం జరుగుతుందండి. సో ఇది రెండో పద్ధతి. సో ముఖ్యంగా మనకి లాస్ట్ పద్ధతి అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అండి. సో మీరు వెబ్సైట్లోకి గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఈపీఎఫ్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క యూఏఎన్ నెంబర్ అని ఎంటర్ చేసి మీకు సంబంధించి పాస్వర్డ్ ఎంటర్ చేస్తేనే మీకు లాగిన్ అవ్వడం జరుగుతుంది. సో అలా కాకుండా ఇక్కడ డైరెక్ట్గా ఫేస్ అథెంటికేషన్ ద్వారానే మన యొక్క ఈపీఎఫ్ మన యొక్క బ్యాలెన్స్ కానీ అలాగే వారి యొక్క డేటా కానీ తెలుసుకోవచ్చు అండి. సో ఆప్షన్ అనేది మనకు తీసుకురావడం అనేది ఇదైతే మంచి విషయమే. సో నేను థర్డ్ ఆప్షన్ అనేది ఫేస్ అథెంటికేషన్ అని చెప్పేసి మనకి ఆల్రెడీ యాక్టివేటెడ్ యూఎన్ఎస్ అని చెప్పేసి ఉంది కదా, ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను అండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కొన్ని ఇన్స్టెన్స్ అయితే రావడం జరుగుతుంది. So before your face scan please follow the guidelines to ensure the best result అని చెప్పేసి మన యొక్క ఫేస్ అనేది ఒకసారి మనం క్యాప్చర్ చేసిన తర్వాత ఫేస్ అనేది మన యొక్క సరౌండింగ్లో ఉన్నటువంటి కెమెరా ఏదైతే తీసుకుంటుందో వాటి యొక్క ఫేస్కి కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలని చెప్పేసి కొన్ని మెథడ్స్ మనకి గైడ్లైన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ప్లే స్టోర్లో మీరు మరొక యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలండి. అదే ఆధార్ బేస్డ్ యాప్ అని చెప్పేసి ఉంటుంది. ఆ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుంటేనే ఈ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నేను స్టార్ట్ మీద క్లిక్ చేస్తున్నానండి. సో స్టార్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే చూడండి మనకి ఆధార్ అథెంటికేషన్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నా ఫేస్ అనేది ఇక్కడ నేను బ్లింక్ అని చేస్తున్నానండి. సో ప్లీజ్ బ్లింక్ క్యాప్చర్ అని చెప్పేసి రావడం జరిగింది. సో నేను ఇక్కడ బ్లింక్ అని చేస్తున్నాను. సో ఇక్కడ బ్లింక్ అనేది చేస్తున్నాను. సో మన ఫేస్ అనేది కరెక్ట్గా ఈ రౌండ్ సర్కిల్లో వచ్చే విధంగా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇట్లా బ్లింక్ అనేది చేస్తున్నాను. సో బ్లింక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఇమేజ్ క్యాప్చర్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి మన యొక్క అథెంటికేషన్ అనేది అంటే యాక్టివేట్ అవ్వడం జరిగింది అనమాట. ఫేస్ అథెంటికేషన్ అనేది యాక్టివేట్ అవ్వడం జరిగింది. మరొకసారి ఇక్కడ మన యొక్క యూఎన్ఏ నెంబర్ కానీ రావడం జరుగుతుంది. అలాగే మన యొక్క ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతుందో ఆ మొబైల్ నెంబర్ రావడం జరుగుతుంది. ఇక్కడ నేను మరొకసారి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి వెరిఫై అని చేసుకుంటున్నాను. సో ఇక్కడ మరొకసారి నేను ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నానండి. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి మరొకసారి ఇక్కడ మనకి టిక్ బాక్స్ మీద క్లిక్ చేసి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మన యొక్క face authentication has already been completed అని చెప్పేసి రావడం అయితే జరిగింది. అంటే ఆల్రెడీ నేను నిన్న ట్రై చేసి చేయడం అయితే జరిగింది, సక్సెస్ రావడం జరిగింది. మీకు ఒకసారి వీడియో చేస్తే ఇది యూజ్ అవుతుందని చెప్పేసి ఈపీఎఫ్ ఖాతాదారులందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తున్నాను అండి. సో ఈ విధంగా ఫేస్ అథెంటికేషన్ ద్వారా మన యొక్క యూఏఎన్ఏ నెంబర్ అనేది కూడా ఓపెన్ చేసుకుని మన యొక్క డీటెయిల్స్ అనేది తెలుసుకునే విధంగా మనకి ఈ ఉమంగ్ యాప్ అనేది మంచిగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఈపీఎఫ్ విత్డ్రా చేసుకోవాలని కూడా ఇక్కడి నుంచి చేసుకోవచ్చు. మీ యొక్క కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలని కూడా ఇక్కడ డౌన్లోడ్ కార్డు మీద క్లిక్ చేసిన వెంటనే మీ కార్డ్ అనేది ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన వెంటనే మీకు కార్డు కూడా డౌన్లోడ్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా మనకి మంచిగా ఆప్షన్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే ఈపీఎఫ్ ఖాతాదారులు ఉన్నారో వారికి సంబంధించి మొత్తం మీకు మీ యొక్క డేటా అనేది ఇక్కడ పొందుపరచడం జరుగుతుంది. సో వెంటనే మీకు సంబంధించి మీ యొక్క ఫేస్ అథెంటికేషన్ ద్వారా యూఏఎన్ నెంబర్కి మీరు యాక్టివేట్ చేసుకోండి. సో ఇదండి ఈ వీడియోని అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. I hope ఈ వీడియో నచ్చితే మిత్రులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you so much. జై హింద్.